హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. నా వాయిస్ ఏదైనా కొంచెం లోగా వినిపిస్తే ఏమనుకోకండి. లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అప్పటి నుంచి బాగా త్రోట్ పెయిన్ వచ్చిందనమాట. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే పెయిన్ వస్తుంది. కాకపోతే వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా అని నేను ఇంకా వాయిస్ ఇస్తున్నాను అనమాట అట్లే గట్టిగా. నేనైతే వాషింగ్ మిషన్కి కవర్ అయితే తీసుకున్నానండి. పాత washing machine ఉండింది కదా, అదైతే అమ్మేసామన్నమాట. అది వాళ్ళే తీసుకున్నారు. ఎవరంటే మనకు ఇన్స్టలేషన్ చేయడానికి మెకానిక్స్ వస్తారు కదా, వాళ్ళే తీసుకున్నారనమాట. అది వచ్చేసి థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్కి ఇచ్చారనమాట. ఎందుకంటే రిపేర్లు అవి కొంచెం ఎక్కువ ఉన్నాయి అని చెప్పారు. సరే ఇంట్లో ఎవరికి వేస్ట్గా పెట్టుకునేదానికంటే ఎంత వచ్చిందంతా చాలే అని చెప్పేసి థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చారనమాట. అంటే నేను కవర్ తీసుకున్నాను, కవర్ మీద టూ హండ్రెడ్ అయితే వేసి ఇచ్చారండి. ఇంకా అది అయిపోయిన తర్వాత మా పెద్దమ్మాయి వాళ్ళ స్కూల్లో అకాడమిక్ ఫెయిర్ నడిచిందనమాట. అంటే అకాడమిక్ ఫెయిర్ జరిగింది. దాంట్లో మా పెద్ద పాప కాన్సెప్ట్స్ చేస్తారు కదా ప్రాజెక్ట్స్, దానికి హెడ్ అనమాట. అబాకస్ కాన్సెప్ట్ చేసిందనమాట. తిను అబాకస్లో బాగా బాగా ఇంట్రెస్ట్ అండి. మేము one and half year back ఆన్లైన్లో అబాకస్ జాయిన్ చేసాము మా పెద్దమ్మాయిని. తను అప్పుడు స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మళ్ళీ క్లాసికల్గా క్లాసికల్ డ్యాన్స్కి జాయిన్ చేశాను. రెండు టైం మేనేజ్ అవ్వట్లేదు అని చెప్పేసి అబాకస్ అయితే స్టాప్ చేసింది. మళ్ళీ ఎక్కువ ప్రెషర్ పెడితే కూడా పిల్లలు తట్టుకోలేరని చెప్పేసి నేను తనకు డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పాను అనమాట. సో డ్యాన్స్ అయితే కంటిన్యూ చేపిస్తున్నాను, అబాకస్ అయితే స్టాప్ చేపించేసాము. ఇప్పుడు అదే కాన్సెప్ట్ తీసుకొని ప్రాజెక్ట్ అయితే చేసింది. నిజంగా వాళ్ళ టీచర్ అప్రిషియేట్ చేసిందంట, బాగా చెప్పారు, మీ కాన్సెప్ట్ బాగా పేరెంట్స్కి బాగా అర్థమయ్యేలాగా నీట్గా బాగా చెప్పారు అని ఎంకరేజ్ చేశారంట. తను ఇంకా వచ్చి చాలా హ్యాపీగా చెప్పింది అనమాట నాతో, మమ్మీ మా టీచర్ ఇలా అనింది, నేను బాగా చెప్పామంట, మేమందరం బాగా చెప్పామంట. ఎందుకంటే వాళ్ళకి చిన్న చిన్న ఎవరైనా ఎంకరేజ్ చేస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అది మెయిన్ టీచర్స్ ఎంకరేజ్ చేసినారంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నేనైతే వెళ్ళానండి, అకాడమిక్ ఫెయిర్కి అయితే వెళ్ళాను. నిజంగా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా పాపనే కాదు కానీ అందరు పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇది వన్ మంత్ నుంచి ప్రిపేర్ అవుతున్నారనమాట పిల్లలు. పిల్లలే కాదు పేరెంట్స్ కూడా అనమాట. ప్రాజెక్ట్స్ అవన్నీ చేసి ఇవ్వాలి కదా, పేరెంట్స్ కూడా బాగా కష్టపడ్డారనమాట. సో దానికి వర్త్ అనిపించింది అనమాట నాకు. నాకు కష్టపడిన దానికి రిజల్ట్ చాలా బాగా మంచి పాజిటివ్ వేలో వచ్చింది. ఇంక మా పాప అయితే బాగా హ్యాపీగా ఫీల్ అయింది. నేను మా పాపది ఒకటే కాదండి, ఇంకా మిగతా వాళ్ళవి కూడా అందరివి చూశానన్నమాట. చాలా బాగా చెప్పారు పిల్లలు. వీళ్ళు సబ్జెక్ట్స్ వైజ్గా అయితే నడిచిందనమాట. Like maths, science, social, languages అవన్నీ అంటే సబ్జెక్ట్ వైజ్గా పిల్లల్ని చూస్ చేసుకొని ప్రాజెక్ట్స్ అయితే చేయించారనమాట. మా పాప మ్యాథ్స్లో ఉంది కాబట్టి నేను మ్యాథ్స్ ఫెయిర్కి అయితే అటెండ్ అయ్యాను. వేరే లాంగ్వేజెస్ వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ కూడా చేశారు. వాళ్ళవి కూడా చూ చూద్దామని చెప్పేసి మా పాప చూసుకొని వాళ్ళు చూడడానికి వెళ్ళాను అనమాట.
అంటే ఇంకా కొంతమంది పిల్లలు అయితే ఆల్రెడీ ఎర్లీగా అయిపోయాయి అని చెప్పారు. ఇంకొ కొన్ని మ్యాథ్స్, సైన్స్ అలాంటివి అయితే వన్ ఆఫ్టర్నూన్ వరకు జరిగాయి అన్నమాట. అంటే పేరెంట్స్ వచ్చి వింటూ ఉంటారు కదా, అలా జరిగాయి అన్నమాట. వీళ్ళ టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ వరకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పారనమాట. నేను ఇంకా పక్కన పిల్లలు డివిజన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అది విన్నాను. నిజంగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు పిల్లలు కూడా. ఇంకా మా చిన్న పాపని తీసుకెళ్ళాను కాబట్టి తనైతే స్టార్ట్ చేసింది, మమ్మీ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాము అని చెప్పేసి. ఇంకా నేనైతే అక్కడి నుంచి తీసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే తిని ఏడుస్తుంటే పక్కన పిల్లలకి కూడా డిస్టర్బెన్స్ అయిపోతుంటే ఇంకా మా పెద్ద పాప ఉండి మమ్మీ కిందకి వెళ్ళి పిలిచి చిన్నిని ఆడిపించు, మాకు గ్రౌండ్ ఉంటుంది కదా అక్కడ అని చెప్పింది అనమాట. ఇంక కిందకైతే వచ్చేసి మా పాపనైతే ఆడుకోమని చెప్పేశాను. తనైతే ఆడుకుంటుంది. ఇంకా మా పా మా పిల్లల మా పాప పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా తను కూడా వచ్చేసి కాసేపు ఆడుకుందనమాట. ఆడుకున్న తర్వాత మేమైతే బయలుదేరిపోయాము. బయలుదేరే టైంలో మా పెద్ద మా పెద్ద పాప ఉండి ఏదో బుక్స్ ఏవో అడిగిందండి. సరేలే ఆన్ the వేలో ఏదైనా షాప్ వస్తే కొనిపిస్తానులేమ్మా అని చెప్పాను అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చే దారిలో zudio అయితే ఉందండి. zudio ఎప్పుడు వినడమే కానీ నేను ఎప్పుడు చూడలేదన్నమాట. సరేలే కొనుక్కుందు పదా అని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. లైక్ స్టేషనరీ, స్టీల్ సామాన్లు, పిల్లలకి కావాల్సిండేటివి, గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా మా పెద్ద పాప ఏమో బుక్స్, తనకు కావాల్సిన బుక్స్, క్రయాన్స్ అవి తీసుకుంది. మా చిన్న ఆమె తినడానికి చిప్స్ తీసుకుందనమాట. ఇంకా బట్టలు కూడా చాలా రేట్స్ తక్కువ ఉన్నాయండి నిజంగా. ట్రెండ్స్ బయట ట్రెండ్స్ దాంట్లో వాటితో పోలిస్తే ఇక్కడ చాలా రీజనబుల్గా అనిపించాయి అన్నమాట నాకు రేట్స్. రెగ్యులర్ వేర్ అయితే టూ నైంటీ నైన్, మంచి వెస్ట్రన్ టాప్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఈ టాప్స్ అయితే టూ నైంటీ నైన్కే చాలా బాగున్నాయి. కానీ నేను అనుకోకుండా వెళ్ళాను కాబట్టి నేను ఏం షాపింగ్ అయితే చేయలేదు. వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.